మానవీయ దుర్బుద్ధి నుండి మొలకెత్తిన నేటి సమస్యలు. కర్మ చేయుటకు మనిషి స్వతంత్రుడే, కాని ఫలితము పొందుటకు మాత్రము అతడు సృష్టి నియమాలలోనే బంధింపబడి ఉంటాడు. మిగిలిన జీవరాశులు ఈ తథ్యమును తమ స్వాభావిక ప్రేరణ నుండి అర్థము చేసుకొని తదనురూపంగా ఆచరణలో పెడతాయి. కాని మానవుడు మాత్రము త్వర త్వరగా ఫలితములు లభించుటలో ఆలస్యమైతే తప్పులు చేస్తూ ఉంటాడు. ఇంగిత జ్ఞానమును, దూరదృష్టిని విస్మరిస్తాడు. వివేకశీలతను ఉపేక్షించి పనులు చేయడం వలన రానున్న రోజుల్లో ఎటువంటి దుష్పరిణామములను ఎదుర్కొనవలసి వస్తుంది అనే విషయము మర్చిపోతాడు. తప్పిదమేమిటంటే తెలిసి మనిషి చాలా తప్పులు చేస్తాడు. ఫలితముగా కష్టములు, సమస్యలు, విపత్తులను ఎదుర్కొనుటకు అంతకంటే ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. ఒక సమయంలో మానవుడు తన శ్రేష్టతను అనుభూతిలో ఉంచుకొని తాను స్రష్ట యొక్క యువరాజును అనే గొప్పదనమును అనుభవంలోకి తెచ్చుకుంటూ తన చింతనను, కర్తృత్వమును ఎటువంటి ప్రతికూలతలను ఎదుర్కొనవలసిన అవసరం లేకుండా సువ్యవస్థ ఏర్పడే విధంగా తీర్చిదిద్దుకున్నాడు. ఈ ప్రపంచంలో ఎన్ని సాధనాలు ఉన్నాయి అంటే వాటిని సరైన రీతిలో పంచుకుని ఉపయోగించుకుంటే ఎవరికీ ఎటువంటి సంకట పరిస్థితులు ఎదురవ్వవు. ప్రాచీన కాలంలో అందరికీ ఇటువంటి సద్బుద్ధియే ఉండేది. ప్రతివారు అడుగు ముందుకు వేసే ముందు ఈరోజు, రేపు, తర్వాత దీని పరిణామం ఎలా ఉంటుంది అని ఆలోచించేవారు. ఉచితానుచిత విచక్షణతో సత్ఫలితమును పొందే పూర్వపు రోజులని మనము సత్యయుగము అని చెప్పుకుంటాము. సన్మార్గమనే రాజమార్గమును వదిలివేసి తొందరపాటుగల వ్యక్తులు పెద్ద అడుగులు వేస్తూ ముళ్ల బాటలోకి అడుగిడతారు. మధ్యలో పరస్పర విరోధీ స్వార్థములు ఢీకొని ఇంకా అనేక సమస్యలు తలెత్తేలా చేస్తాయి. సుదూర పరిణామములను ఆలోచించకుండా ఎవరైతే తాత్కాలిక లాభమునే సమస్తం అనుకుంటారో వారు పావురాళ్ళు, చేపలు వలె వలలో చిక్కుకుంటారు. మరియు పంచదార పాకంలో కళ్ళు మూసుకుని పడిపోయి ఇరుక్కుపోయిన ఈగల వలె మృత్యువు పాలవుతారు. దుర్బుద్ధి అనే ఈ కుచక్రము ఎప్పుడు అసాధారణ గతితో తీవ్రమవుతుందో అప్పుడు సమస్యలు ఎదురవుతాయి. అవి మానవులను విపత్తులు అనే ఊబిలో ఉండి పైకి లేనివ్వవు.
క్రియకు ప్రతిక్రియ జరగటానికి ఒక్కొక్కసారి చాలా సమయం పడుతుంది. అందువలన చాలామంది చేసిన దానికి అనురూపముగా ఫలితము లభించటము అనేది ఆవశ్యకము కాదు అని అనుకుంటారు. చాలాసార్లు తప్పుడు పనులు చేసేవారు కూడా ఈ పాపదండన నుండి తప్పించుకుంటారు. చాలాసార్లు మంచి కర్మలు చేసినా కూడా సత్ఫలితములు ఎక్కడా కనిపించవు. దీనితో ఏమనుకుంటారు? సృష్టిలో నియమిత కర్మఫల వ్యవస్థ లేదు, చీకటి రాజ్యమే కొనసాగుతోంది అనుకుంటారు. ఇటువంటి స్థితిలో స్వేచ్ఛాచారులు ఇష్టమొచ్చినట్లు వ్యవహరిస్తూ ప్రతిక్రియ ఉత్పన్నమయ్యే సమయము వరకు ఎదురుచూడక నాస్తికుల వలె అవిశ్వాసముతోనే ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఒక విషయము మాత్రము మర్చిపోతారు. బీజము వృక్షముగా మారితీరుతుంది, కానీ దానికి సమయం పడుతుంది. పాలు పెరుగుగా మారటానికి కొంత సమయం పడుతుంది. సంయమనమును కోల్పోయేవారు తమ అనాచారములకు తగిన దండన అనుభవిస్తారు, కానీ దానికి సమయం పడుతుంది. పొగ త్రాగేవాడి ఆరోగ్యము పాడవుతుంది, జీవించే కాలము తగ్గిపోతుంది. కానీ ఇదంతా వెంటనే కనిపించదు. ఒకవేళ అబద్ధము చెప్పగానే నోటిలో నంజుపక్కులు, దొంగతనము చేయగానే చేతికి పక్షవాతము, వ్యభిచరించగానే నపుంసకులైతే అప్పుడు తప్పులు చేసే సాహసము ఎవ్వరికీ ఉండదు. కానీ భగవంతుడు మనిషికి ఉచితము అనుచితము మధ్య నిర్ణయము తీసుకునే తన వివేకాన్ని, బుద్ధిని జాగృతము చేసుకోవటానికి సమయమిస్తున్నాడేమో. వివేకమును సవ్యముగా ఉపయోగించుకొని ఉచితమైన సవ్యమైన మార్గంలో నడవాలి. ఈ పరీక్షలో ఉత్తీర్ణులు కాని వారికి దండన లభిస్తుంది, కానీ ఆలస్యముగా లభిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో వారు పశ్చాత్తాపము పడుటయే కాక దూరదృష్టి లేకపోవడము అలవాటుగా మారి అడుగడుగునా తప్పులు చేస్తూ ఎదురుదెబ్బలు తింటూ దుర్గతి పాలవుతారు. దీనికి విరుద్ధంగా ఆలోచించి పరిణామాలను ధ్యాసలో ఉంచుకుంటూ తన వర్తమాన గతి విధానాలను సునియోజితము చేసేవారు తమ జీవ సంపదను సదుపయోగము చేసుకుంటూ స్వయంగా ధన్యులవడమే కాక తమని అనుకరించుటకు వీలు కలగజేసి అనేకులకు మేలు చేస్తారు. మనిషికి ఈశ్వరుడు అనేకానేక విశేషతలు, విభూతులు ఇచ్చాడు. అందులో ఏమిటంటే క్రియ యొక్క ప్రతిక్రియను ఊహించుకొని అనిష్టముల నుండి తప్పించుకుంటూ సుఖశాంతిమయ జీవితము పొందడము.
ఈ రోజులలో స్నేహ సద్భావములు, సహకార సదాచారముల లేమి వలన మనిషి వ్యవహారము ఎంత విచిత్రంగా తయారైందంటే దానిలో శోషణ ప్రధానంగా కనిపిస్తోంది. సహకారము వలన పరస్పరము ఒకరికొకరు మేలు చేసుకునే ప్రక్రియ జరగగలదు. కానీ ఎక్కడైతే వ్యక్తివాదమే ఏకైక లక్ష్యముగా ప్రాముఖ్యతను సంతరించుకుంటుందో మరియు సంకీర్ణ స్వార్థపరత జీవిత లక్ష్యమవుతుందో అప్పుడు ఇతరులు అధికారమునకు హాని జరుగుతుందేమో చూసుకోము. ఇది ఎటువంటి స్థితి అంటే ఇందులో ఇతరుల కష్టములు, సంకటములు, అహితముల వైపు ధ్యాసే పెట్టము. కేవలము మన లాభమే చూసుకుంటాము. అనాచారము, అత్యాచారము, శోషణ, అపహరణ, ఉత్పీడనల యొక్క మూలములో ఇదే వృత్తి పనిచేస్తూ ఉంటుంది. నీచమైన పనులు నిస్సంకోచంగా చేసేవారిలో ఇతరుల పట్ల సానుభూతి ఉండదు. తమకు లభించే ఏ కొద్ది లాభము కొరకైనా సరే వారు ఇతరులపై పర్వతమంత సంకటములను పడవేయగలరు. ఇటువంటి అనర్థమూలకమైన ప్రవృత్తిని మానవధర్మ ప్రతిపాదకులు నిందిస్తూ ఇలా చెప్పారు. ఆత్మవత్ సర్వభూతేషు లాంటి భావ సంవేదనలనే నిరంతరం ఉంచుకోవాలి. ఏ వ్యవహారములోనైనా మనకి ఏది నచ్చతో అది ఇతరుల పట్ల చేయరాదు. అందరిలోనూ నీ ఆత్మను చూసుకో అంటే ఇతరుల దుఃఖమును మన దుఃఖముగా, ఇతరుల సుఖమును మన సుఖముగా అనుకోవాలి. మానవీయ స్థాయిలో భావ సంవేదన ఉద్గమ స్థానము ఈ గుర్తింపుతోనే కలిసి ఉన్నది. దీనిని కనుక హృదయంగమము చేసుకోగలిగితే అనాచారమును సహించుట సంభవము కాదు. సేవ, సహాయము చేయాలని మనసుకు అనిపిస్తుంది. దుఃఖమును సుఖమును పంచుకునే ఉదారత నిలిచి ఉంటుంది. నాది అనే ముడుచుకునే స్వభావము క్షుద్రమైనది. దానిని విస్తృతపరుచుకుంటే అదే మహానత. మహామానవులు పుణ్య పరమార్థముల గురించి ఆలోచిస్తారు, ప్రణాళికలు వేస్తారు, విధి విధానాలను అనుసరిస్తారు. ఇదే ఆత్మ వికాసము. వికసించిన వ్యక్తికి నాది అనే మమకారము మానవులపైన ప్రాణులపైన కూడా ప్రసరిస్తూ ఉంటుంది. అటువంటప్పుడు తన కొరకు సుఖ సాధనాలను సమకూర్చుకోవాలనే కోరిక ఎలా కలుగుతుంది? ఇంకా ఏమనిపిస్తుంది? ఇతరులు సుఖంగా ఉంటే చూసి మనసు ఆనందంగాను, ఇతరుల దుఃఖమును పంచుకోవాలని, సేవా సహాయము చేయుట కొరకు పరిగెత్తాలనే ఆతృత ఉంటుంది. అందరూ ఈ విధమైన మానవీయ మర్యాదలను పాటిస్తే ఎవరికైనా అవినీతి వైపు మొగ్గు చూపాలనే ఊహ కూడా రాదు.
అన్ని రకాల ఆచరణలకు మూల కారణము అదూరదర్పిత అవివేకము. ఏ పనికి భవిష్యత్తులో ఏ పరిణామం సంభవిస్తుంది? ఇటువంటి దూరదృష్టి లేకపోవుట చేత దానిలో అవినీతి ఉన్నా సరే తాత్కాలిక లాభమే అంతా అనిపిస్తుంది. దృష్టి దోషము ఉన్నవారికి ఏ విధంగా దగ్గర వస్తువులు మాత్రమే కనిపిస్తాయో, దూరముగా ఉన్న వస్తువుని గుర్తుపట్టడము కష్టమవుతుందో, అదేవిధంగా దూరదృష్టి లేని వారు త్వరితరంగా వచ్చే లాభమే సర్వము అని అనుకుని ఎటువంటి పరిస్థితిలోనైనా దానిని పూర్తి చేయుటలో నిమగ్నులవుతారు. దాని తర్వాత పరిణామము ఏమవుతుంది? దీనిని దూరదృష్టి లేని వారు కనీసము గ్రహించలేరు కూడా. దూరదృష్టి ఉన్నప్పటికీ అంధుల వంటి స్థితిలో ఉంటారు. వారి స్వభావం ఎలా తయారవుతుందంటే అప్పటికప్పుడు తాత్కాలిక లాభము పొందుతారు, కానీ తమ ప్రామాణికతను పోగొట్టుకుంటారు. అందరి దృష్టిలోనూ అవిశ్వసనీయ వ్యక్తులుగా మిగిలిపోతారు. వారికి నిజమైన స్నేహితులు ఉండరు. వారిని సంప్రదించుటకు కానీ వారిచే సంప్రదింపబడుటకు గాని యోగ్యులుగా భావించరు. శంకాపూరిత దృష్టితో చూస్తూ ఉంటారు. నిజమైన సహాయము లేక అవిశ్వసనీయ వాతావరణములో వారు సమూహంలో ఉండి కూడా ఒంటరితనాన్ని అనుభవిస్తారు. ఏకాకి జీవితము ఎంత రసహీనముగా, ఎంత నిస్తబ్దముగా, భయంకరంగా ఉంటుందో అది అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. అవివేకము కారణముగా స్వభావములో అనేకానేక అవాంఛనీయతలు సమ్మిళితము అవుతాయి. దుర్వ్యసనములు అలవాటవుతాయి. బద్ధకము, నిర్లక్ష్యము, మోసము, బూటకము, అతివాదము, అహంకారము, లిప్స, తృష్ణ వంటి అనేక అనౌచిత్యములు పిలవకుండానే తోడుకు వస్తాయి. ప్రామాణికత కోల్పోవుట చేత ప్రఖరత, ప్రతిభ వ్యక్తిత్వం నుండి దూరమవుతాయి. చోరులు, టక్కరులు మనసు సదా భయముతోనే నిండి ఉంటుంది. ఎక్కడ ఏ ప్రమాదము పొంచి ఉందో అనే అనుమానములు మరియు సందేహములు మొదలై ఆ సందేహాస్పద స్థితిలోనే సమయం గడిచిపోతూ ఉంటుంది. దాని యొక్క ప్రతిఫలముగా పగ, అసహ్యము, తిరస్కారముల రూపంలో తిరిగి వస్తుంది. ప్రపంచమనే దర్పణములో తమ కురూప ప్రతిబింబము కనబడుతూ ఉంటుంది. ఎవరినైనా కొంతకాలము వరకే మూర్ఖులను చేయగలము, కానీ అందరినీ అన్ని వేళలలోనూ మోసం చేయటము అసంభవము. మన ద్వారా చేయబడిన దుర్వ్యవహారము ఎవరో అన్యుల ద్వారా మనపై ప్రతిక్రియ రూపంలో విరుచుకుపడుతుంది. ఎవరైనా ఎదుటివారిని మోసము చేస్తే అతను ఇతరుల ద్వారా మోసపోవలసి వస్తుంది. ఇటువంటి సంఘటనలను నిత్యం చూస్తూనే ఉంటాము.
అసంయమ పరులు అప్పటికప్పుడు కాకపోయినా రేపుటెల్లుండిలలో దుఃఖదాయకమైన ప్రతిక్రియ ద్వారా దండింపబడకుండా ఉండలేరు. మనిషికి మనిషికి మధ్య జరుగుతున్న దుర్వ్యవహారముల పరిణితి ఈ రోజులలో అన్ని చోట్ల కొలిక్కి వస్తోంది. విశ్వాసమే లేనప్పుడు సహకారము ఏ ఆధారంగా లభిస్తుంది? సన్నగిల్లిన మనోబలము కలిగిన వ్యక్తి ఉచ్చస్తరీయ సాహసమును ఎలా ప్రదర్శించగలడు? అతను ఎదగటానికి, ముందుకు పోవటానికి కావలసిన సుయోగము ఎలా లభిస్తుంది? మనిషికి మనిషికి మధ్య కమ్ముకున్న మోసము, అవిశ్వాసము, అసహకారము, అనాచారము, చిత్ర విచిత్రములైన ఉద్వేగములు, అసంతోషములు మరియు దుర్వ్యవహారములను ఉత్పన్నము చేస్తూ కనబడతాయి. ఫలితంగా ధనవంతులు, నిర్ధనులు, శిక్షితులు, అశిక్షితులు అందరూ తమ తమ విధిని అనుసరించి కఠిన పరిస్థితులు ఎదుర్కొంటూ బాధపడుతున్నారు. లోకులలో చాలామంది శ్మశానములోని భూత ప్రేతముల వలె మండుతూ మండించుకుంటూ, భయపడుతూ భయపెడుతూ ఉద్విగ్నులై అసంతృప్త స్థితిలో కనబడుతూ ఉంటారు. అయితే సుఖ సాధనాలు విరివిగా ఉన్నా కూడా ఏం లాభం? బయట వారికి సుఖ సంపన్నులుగా కనిపించటం వేరే విషయము. వీరు ఎన్నో సాధనములతోనూ సంపన్నులుగా ఉండవచ్చు. కానీ తమ దృష్టిలో తామే దిగజారిన స్థితిలో ఉంటారు కనుక అసంఖ్యాక సమస్యలు, చింతలు వారిని చుట్టుముట్టి ఉంటాయి. నేడు ఇటువంటి స్థితిలోనే జనసామాన్యము ఇరుక్కునిపోయి ఉన్నది. ప్రగతి పేరు మీద సౌకర్యములు, సాధనములు అభివృద్ధి చెంది ఉండి కూడా చింతన, నడివడిక మరియు వ్యవహారములలో నికృష్టత నిండిన కారణంగా ఈనాటి వారి పరిస్థితి ఎలా ఉందంటే లేమితో అశిక్షితులుగా మరియు వెనుకబడిన వారుగా గుర్తింపబడిన వారితో పోలిస్తే ఇంకా ఎక్కువ హేయమైన స్థితిలో ఉన్నారు. దీనిని ప్రగతి అనుకున్నా కానీ వాస్తవానికి ఇది అధోగతియే.